Praise the Lord, హల్లెలూయా. ఉత్సాహంగా రెండు చేతులు బిగ్గరగా దేవునికి హల్లెలూయా. చాలా సంతోషం. అందరికీ నిండు మనసుతో వందనాలు, స్తోత్రాలు, శుభాలు. ముఖ్యంగా ఈ సంఘ బిడ్డలకి, దైవజనులు రాజేష్ పాస్టర్ గారికి శుభాలు తెలియచేస్తున్నాను. దేవుడి పరిచర్యని ఈ విధంగా ఆశీర్వదించినందుకై ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ పరిచర్య ఆరంభంలో ఉన్న వాళ్ళకి తెలుసు, ఇక్కడ వివరాలు విషయాలన్నీ కూడా ఆరంభం నుండి ఉన్న వాళ్ళకి తెలుసు. ఒకానొక సమయంలో ఇక్కడ పరిచర్య చేస్తామా లేదా అనే అధైర్యపడిన సందర్భాలు ఉన్నాయి. దైవజనులు యేసన్న గారు ఉన్నప్పుడు ఒకానొక సమయంలో ఇక్కడ పరిచర్యను కొనసాగించగలుగుతామా లేదా అని అధైర్యపడిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు ఇద్దరు సిస్టర్స్ని, సహోదరుని పంపిస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి దేవుని మందలో ఉండి ప్రార్థన చేసి స్తుతించి ఆరంభించారు ఆ పరిచర్యను. అలా ఆరంభించిన పరిచర్యను ఈరోజు అద్భుతంగా దేవుడు కొనసాగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. చాలామంది దైవ సేవకులు ఈ ప్రాంతంలో సేవ చేశారు, మీ అందరికీ తెలుసు. సాగర్ పాస్టర్ గారు ఇక్కడ సేవ చేశారు, అనిల్ పాస్టర్ గారు సేవ చేశారు, మన ఇమ్మానుయేల్ పాస్టర్ గారు సేవ చేశారు, జాన్ పాలన సేవ చేశారు, మార్క్ సేవ చేశాడు, అండ్ యాకో పాస్టర్ గారు సేవ చేశారు. చాలామంది దైవజనులు ఇక్కడ ఈ ప్రాంతంలో వారి వారి వంతు కృషి చేశారు, ప్రయాసపడ్డారు. వారందరి ప్రయాసాన్ని ప్రభు జ్ఞాపకం చేసుకున్నారు. ఈ విధంగా మందిరాన్ని నిర్మించాలని ఆలోచించినప్పుడు ఎన్నెన్నో ఆటంకాలు, అవరోధాలు వచ్చినప్పటికీ కూడా దేవుడు వాటన్నిటిని కూడా తొలగించి చక్కగా ఈ విధంగా మందిరం నిర్మించడానికి ప్రభు సహాయం చేశారు. ఇది ఒక్క రోజుతో అయిన పని కానే కాదు. ప్రారంభించి ఇంచుమించు దగ్గర దగ్గర 19-20 నెలలు అయిందనమాట. సుదీర్ఘమైన సమయం. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈ పరిచర్యని పని చేయడానికి ప్రభు సహాయం చేశారు. విశ్వాసులందరూ కూడా పూర్తి సహకారాన్ని అందించారు. సంస్థ కొంత ఈ పరిచర్యకు సహకారాన్ని చేయూతను అందిస్తే ఇక్కడున్న విశ్వాసులందరూ కూడా వారి కష్టార్జితను ఖర్చు పెట్టి రాత్రి మగులు ఈ పరిచర్య కోసం ప్రయాసపడ్డారు. మీ అందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. అండ్ మన పాస్టర్ గారు రాజేష్ పాస్టర్ గారు కూడా చాలా బాధ్యత తీసుకొని రాత్రి మగులు ఈ పరిచర్య కోసం కష్టపడి కన్నీళ్లతో ప్రార్థన చేసి మోకాళ్ళ మీద ఉండి ఈ పరిచర్య అభివృద్ధి కోసం, ఈ మందిర నిర్మాణం కోసం దైవజనులు ఎంతో కృషి చేశారు. వారిని బట్టి కూడా నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రభునందు పడిన మన ప్రయాసం వ్యర్థమైపోదు, దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు తప్పక దయచేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా. నేను అంటానండి, ఇది ముగింపు అని అనను నేను, ఇది ఒక ఆరంభం మాత్రమే. ఇది ఆరంభం మాత్రమే. రాబోయే కాలంలో మరింత మహిమ కలిగిన కార్యాలు ప్రభు ఈ పట్టణంలో ప్రభు జరిగించబోతున్నాడు. సేవను దేవుడు మరింత విశాలపరచబోతున్నాడు. ప్రభు ఈ పరిచర్యను ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. బైబిల్లో దేవుని మందిరాన్ని గురించి రాయబడిన మాట ఏంటంటే, బలి అర్పించు స్థలముగా నేను కోరుకొని ఉన్నానని రాయబడింది. సొలొమోను నిర్మించిన మందిరాన్ని బలి అర్పించు మందిరముగా, బలి అర్పించు స్థలముగా నేను కోరుకొని ఉన్నాను అని వాక్యలో గ్రంథస్థం చేయబడింది. బలి అర్పణ. దేవుని మందిరానికి మనం వచ్చి మనకు దేవుడు ఒక మందిరాన్ని ఇచ్చాడని మనం సంతోషించి, ఉల్లసించి, హర్షించి వెళ్ళడమే కాకుండా మన ప్రాణ ఆత్మ దేహాన్ని ఒక బలి అర్పణగా ప్రభుకి సమర్పించాలి. మన సొంత చిత్తాన్ని, మన సొంత తలంపుల్ని, మన ఆలోచనలన్నిటి కూడా మరి బలిపీఠం మీద పెట్టి మనం సంపూర్ణంగా ప్రభుకి సమర్పించబడి మన చిత్తమంతటిని మనం ప్రభు సన్నిధిలో పెట్టి దైవ చిత్తం మన జీవితంలో నెరవేర్చబడేటట్లు ఒక బలిగా మనం మార్చబడాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ ప్రార్థన మందిరంలో అహము, అహంకారము, నేను అనే ఆలోచనలన్నింటినీ కూడా బలిపీఠం మీద పెట్టి మీరు అర్పించుకోగలిగితే అప్పుడు సంపూర్ణమైన దేవుని ప్రణాళిక నీ పట్ల నా పట్ల నెరవేర్చబడుతుంది. ఇంత అద్భుతమైన మందిరంలో మనం మారు మనసు పొందకపోతే, మన జీవితాలు మారకపోతే, మనం ఎలా వచ్చామో అలాగే వెళుతున్నామంటే కపటముతో కుట్రతో మనం సాగిపోతుంటే మన జీవితానికి అది క్షేమం కలగదు. కనుక దేవుడిచ్చిన ఈ ప్రార్థన మందిలో మనల్ని ఒక బలిగా అర్పణగా మనం అర్పించుకుని సాగిపోవాలని తెలియచేస్తున్నాను. అండ్ దేవుని మందిరాన్ని గురించి నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడను రాయబడింది కనుక ఒక వ్యాపార కేంద్రంలాగా మనం మార్చకుండా దేవుని మందిరంలో ఎల్లప్పుడూ ఆయనకి ప్రార్థన చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని మందిరంలో ఎల్లప్పుడూ ధూపం దేవుని సన్నిధికి ఎగసి వెళ్ళాలి. అలాంటి ఒక అనుభవాలు ఈ ప్రాంత ప్రజలందరికీ ఈ మందిరం ఓ ప్రార్థనా మందిరముగా మార్చబడునుగాక. జనములకు జాతులకు ఈ ప్రార్థనా మందిరం ఆశీర్వాదకరంగా మార్చబడునుగాక. ఈ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఈ స్థలంలో వచ్చి ప్రార్థించి తద్వారా కలిగి ఆశీర్వాదాన్ని పొందుదురుగాక. కాబట్టి దేవుడిచ్చిన ఈ పరిచర్యను ప్రేమించి నిత్యం ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థించాలని కూడా ప్రేమతో తెలియచేస్తున్నాను. మరి మరింత ఈ పరిచర్య అభివృద్ధి కోసం మీరు ప్రార్థించండి. దైవజ లేసర్ గారు ఉన్నప్పుడు అన్న కోరుకునే వాళ్ళు ప్రతి మండలాలో మనకు ఒక మందిరం ఉండాలండి. ప్రతి మండలాలో ఒక మందిరం ఉండాలని కోరుకునేవారు. దైవజనులు సాధ్యమైనంత వరకు చాలా వరకు అనేక ప్రార్థన మందిరాలు నిర్మించి సేవ విస్తరించబడ్డానికి కోసం ఎంతో కృషి చేశారు. ఈరోజు యేసన్న గారు మన మధ్యలో లేరు. ఆయన మన మధ్యలో లేనప్పటికీ ఆయన సంకల్పించిన సంకల్పం, ఆయన ఆశపడిన ఆశలు అవన్నీ కూడా దేవుడు అద్భుతంగా నెరవేరుస్తూ మరి రాష్ట్రమంతా అనేక ప్రార్థన మందిరాలు నిర్మించబడ్డానికి ఈరోజు పగలు కూడా అమలాపురంలో ఒక ప్రార్థన మందిరాన్ని ప్రారంభోత్సవం చేశాం. ఈ విధంగా రాష్ట్రమంతా పరిచర్య విస్తరించడానికి, అభివృద్ధి పొందడానికి దేవుడు సహాయం చేస్తున్నారు. అందును బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. మీరు కూడా నిత్యము Hosanna ministries సేవ కొరకు, Hosanna ministries సంఘాల కొరకు, Hosanna ministries దైవ సేవకుల కొరకు నిత్యము మీరు ప్రార్థించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించుగాక. హల్లెలూయా.